ప్రముఖ నటుడు కమేడియన్ అలీ గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రీఎంట్రీ ఇవ్వబోతున్నాడా, మళ్ళీ రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నాడా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. దానికి సంబంధించి ఒక ఫోటో కూడా ఈ మధ్యకాలంలో బీభత్సంగా వైరల్ అవుతుంది. అలీ గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా ఉన్నాడు. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బాగా ప్రచారం కూడా చేశాడు. బాగా ప్రచారం చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఆయన గట్టిగానే ప్రయత్నం కూడా చేశాడు. తర్వాత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, తర్వాత అలీ గారు రాజకీయ ప్రస్థానానికి ఒక్కసారిగా ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. I think results వచ్చిన కొద్ది రోజుల్లోనే రాజకీయాలకు దూరం అయిపోయాడు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే కాకుండా ఏకంగా రాజకీయాలకే గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆయన పూర్తి స్థాయిలో సినిమాలకు పరిమితం కావడం, ఆ తర్వాత ఎక్కడ కూడా రాజకీయ వేదికల మీద అలీ గారు కనిపించలేదు. తాజాగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారితో సమావేశం కావడం ఇప్పుడు రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. వల్లభనేని వంశీ గారిని అలీ మర్యాదపూర్వకంగా కలిశాడా లేకపోతే ఏమనేసి తెలియాల్సింది. కలవడం జరిగింది. వల్లభనేని వంశీ గారికి సాలువా కప్పి గౌరవించాడు అలీ గారు. ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. మామూలు కూడా కాదు, YSRCP గ్రూప్లలో అయితే సర్క్యులేట్ అవుతుంది బీభత్సంగా. మళ్ళీ అలీ గారు పార్టీలో యాక్టివ్ అవుతున్నారనే ప్రచారానికి ఆ ఫోటోనే ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. వంశీ గారు బెయిల్ మీద విడుదల కావడం, తర్వాత ఆయన అనారోగ్యం నుంచి పూర్తిగా కోలుకున్నందున అలీ గారు మర్యాదపూర్వకంగా ఆయన కలిశారని చెప్పేసి కూడా తెలుస్తుంది. అంతేకాదు, వల్లభనేని వంశీ గారు సినీ పరిశ్రమకి చెందినటువంటి వ్యక్తి. అనేక సినిమాలు కూడా తీశాడు ఆయన, ప్రొడ్యూసర్గా పనిచేశాడు. అదేవిధంగా అలీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం వలన వాళ్ళిద్దరి మధ్య స్నేహపూర్వక సంబంధాలు కూడా ఏర్పడ్డాయనేసి కూడా తెలుస్తుంది. ఆ పరిచయంతోనే వల్లభనేని వంశీ గారిని అలీ గారు మర్యాదపూర్వకంగా కలిశారనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా 2029 ఎన్నికలు సమీపించే సమయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ యాక్టివ్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా సరే సాధ్యమే. మరి చూడాలి, అలీ గారు వల్లభనేని వంశీ గారిని కలవడం, ఆ ఫోటోలు ఇప్పుడు YSRCP గ్రూప్లలో బాగా సర్క్యులేట్ కావడం, మరి ఇవన్నీ కూడా రాబోయే ఎన్నికలకు వీళ్ళు మళ్ళీ యాక్టివ్ కాబోతున్నారా అంటే మేబీ అవుననే సమాధానం కూడా వస్తున్నాయి. చూద్దాం.